హలో అండి, నమస్తే. Welcome to cooking for fun YouTube channel. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ క్యారెట్ బిర్యానీ లేదా క్యారెట్ రైస్ అండి. నాకు దీని పేరు సరిగ్గా తెలియదండి, ఏమంటారో అనేసి. మీకు తెలిస్తే మీరు నాకు కామెంట్ చేయండి, క్యారెట్ బిర్యానీయా లేకపోతే క్యారెట్ రైసా అని. మర్చిపోవద్దు కామెంట్ చేయడము. నేను నాకు సరిపడా క్వాంటిటీ రైస్ తీసుకున్నానండి. రైస్ని బాగా వాష్ చేసుకొని నానబెట్టుకున్నాను కొద్దిసేపు. తర్వాత స్టవ్ మీద దబర పెట్టుకొని దబరలో ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని చెక్క, లవంగాలు, జీలకర్ర వేసుకున్నానండి. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని ఆనియన్స్ మగ్గిన దాకా బాగా ఫ్రై చేసుకున్నాను. తరువాత నేను పీల్ తీసి క్యారెట్ని బాగా తురుముకున్నానండి. నాకు వన్ కప్ క్యారెట్ తురుము వచ్చిందండి. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చండి క్యారెట్ తురుముని. క్యారెట్ తురుముని ఫైవ్ మినిట్స్ పాటు ఆయిల్లో ఫ్రై చేసుకున్నానండి, పచ్చివాసన పోయేదాకా. తరువాత టేస్ట్కి సరిపడా సాల్ట్, హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, చిటికెడు పసుపు, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా కలుపుకున్నానండి మసాలాలన్నిటినీ పచ్చివాసన పోయేదాకా. తరువాత కొత్తిమీర, కరివేపాకు వేసుకొని టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకున్నానండి. నేను వన్ కప్ రైస్ తీసుకొని కడిగి నానబెట్టుకున్నాను కదండి. నానబెట్టిన రైస్ని కూడా అందులో వేసుకొని బాగా కలుపుకున్నానండి. నేను తీసుకున్న వన్ కప్ రైస్కి టూ కప్స్ వాటర్ వేసుకున్నానండి. మీరు మీకు సరిపడా క్వాంటిటీ రైస్ తీసుకోండి, కానీ డబుల్ వాటర్ వేయాలండి. నీళ్లు బాగా బాయిల్ అయ్యేటప్పుడు మీకు సరిపోకపోతే కొంచెం సాల్ట్ వేసుకోండి. తరువాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ప్లేట్ మూసి పెట్టుకోవాలండి. ఐదు నిమిషాల తర్వాత ప్లేట్ తీసి చూడండి, వేడివేడిగా క్యారెట్ రైస్ రెడీ అయిపోయిందండి. మీకు ఈ వీడియోలో ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి. అదేంటంటే ఇక నుంచి ప్రతి వీడియోలోనూ ఒక మంచి టిప్ చెప్తానండి. ఈరోజు చెప్పే టిప్ ఏంటి అంటే, పచ్చిమిర్చి కట్ చేసేటప్పుడు చేతులు మండుతూ ఉంటాయి కదండి. చేతులు మండేటప్పుడు చక్కెరను అప్లై చేస్తే చాలా మంచి ఉపశమనం ఉంటుందండి. క్యారెట్ రైస్ని ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇక పిల్లలకు స్కూల్స్ స్టార్ట్ అవుతున్నాయి కదా అండి, కర్రీ ఏం లేనప్పుడు ఇలా క్యారెట్ రైస్ చేసి పెడితే పిల్లలు లంచ్ బాక్స్ అంతా ఖాళీ చేసుకొని వస్తారండి. క్యారెట్ తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా ఈ క్యారెట్ రైస్ని తింటారండి. మీకు మంచి టిప్స్ కావాలంటే ఫుల్ వీడియో చూడండి, మంచి మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చేస్తానండి. మీకు ఎలాంటి రెసిపీ కావాలో నెక్స్ట్ కామెంట్ చేయండి, నేను అదే రెసిపీ చేసి పోస్ట్ చేస్తానండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మెయిన్గా బెల్ మర్చిపోద్దు. Thank you.